మహబూబాబాద్ జిల్లా చింతపల్లి గ్రామానికి చెందిన అందెం గోపి, రాజస్థాన్కి చెందిన ప్రవీణ్ భారతీలు రాజమండ్రి జైలుకు వెళ్ళగా అక్కడ వీరికి కేరళకు చెందిన జయరాం, ఒడిశాకు చెందిన చంద్రశేఖర్లు పరిచయమయ్యారు. ఒడిశాకు చెందిన చంద్రశేఖర్తో జయరాం తనకు బిజినెస్ పరంగా ఒక తుపాకీ కావాలని అడుగగా చంద్రశేఖర్ అందెం గోపిని అడిగినాడు. గోపి రాజస్థాన్కు చెందిన ప్రవీణ్ భారతికి చెప్పగా అతడు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇమ్రాన్ ఖాన్ వద్ద గోపికి ఒక తుపాకీ, రెండు తూటాలు ఇప్పించాడు. తర్వాత చంద్రశేఖర్ అట్టి తుపాకీ వద్దని చెప్పగా దానిని అమ్మడానికి వారు తమ వద్ద ఉన్న కారులో తుపాకీని పెట్టుకొని తిరుగుతున్నారు. నిన్నటి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో కేసముద్రం పోలీసులకు వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు కేసముద్రం ఉప్పరపల్లి క్రాస్ రోడ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక కారును పోలీసులు ఆపి చెక్ చేసి వారి వద్ద నుండి ఒక తుపాకీ, రెండు తూటాలు, నాలుగు వ్యక్తులను పోలీసులు పట్టుకొని వారిని విచారించగా రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇమ్రాన్ ఖాన్ వద్ద ఒక తుపాకీని, రెండు తూటాలు కొనుగోలు చేసినామని, దానిని ఇక్కడే ఎవరికైనా ఎక్కువ ధరకు అమ్ముదామని తమ దగ్గర ఉన్న కారులో పెట్టుకొని తిరుగుతున్నామని చెప్పి తాము కేసముద్రం మండలంలోని వీరరెడ్డిపల్లిలో ఒక కిరాణా షాపులో దొంగతనం మరియు నెక్కొండ మండలంలోని రెడ్లవాడ దగ్గరలోని తండాలో మేకల దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు.
చెప్పారు. అది డీటెయిల్గా మా అందరికీ అక్కడ నుంచి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో కొంచెం ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు కొన్ని మాటలు మనకు చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఈ ఐదుగురు వ్యక్తులు మన కస్టడీలో ఉన్నారు. మా దాంట్లో A1 అండం గోపి, ఆయన ఇంతకుముందు కొన్ని థెఫ్ట్ కేసెస్ ప్లస్ NDPS కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గతంలో ఆయనతో పాటు A3 ఇక్కడ ప్రవీణ్ భారతి పేరుతో ఒక వ్యక్తి ఉన్నారు. గోపి, ప్రవీణ్ భారతి ఇంతకుముందు NDPS కేసులో వాళ్ళకి కన్విక్షన్ వచ్చింది. పనిష్మెంట్ మీద వాళ్ళు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అక్కడ 6 మంత్స్ ఉన్నారు. అక్కడ సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు వాళ్ళది చంద్రశేఖర్ అండ్ జయరాం పేరుతో, చంద్రశేఖర్ ఒడిశా అయింది, జయరాం కేరళ, ఈ నలుగురు వాళ్ళది పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత 6 మంత్స్ తర్వాత 2020లో వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కూడా మధ్య మధ్యలో అట్లా కోర్టు హియరింగ్ టైంలో వాళ్ళది మళ్ళా కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయిన తర్వాత ఈ చంద్రశేఖర్ గారు ఈ గోపికి నాకు ఒకటి ఆర్మ్ కావాలట్లా చెప్పారు. ఈ జయరాంకి యాక్చువల్ అది కావాలి. సో గోపి ఏం చేశారు, అది ప్రవీణ్ భారతికి కాంటాక్ట్ చేసి మీరు ఒకటి నాకు వెపన్ కావాలన్నా చెప్పారు. సో దీంతో భాగంగా దీంట్లో ఈ మాధవ్ పెద్ది శ్రీకాంత్ రెడ్డి గారు, గోపి అండ్ భారతి వాళ్ళ ఇద్దరితోటి కాంటాక్ట్ చేసి ఆయన రాజస్థాన్ స్టేట్లో జాలోర్ డిస్ట్రిక్ట్లో దిల్కత్ విలేజ్ ఉంది, ఆహోర్ మండల్. అక్కడ నుంచి ఒక వ్యక్తి ఇమ్రాన్ ఖాన్ పేరుతో ఒక వ్యక్తి ఆయనకి ఈ వెపన్ ఇచ్చారు. ఆ వెపన్ తీసుకొని వచ్చి ఇక్కడ ఫస్ట్ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కాజీపేట వచ్చారు. కాజీపేట వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఈ చంద్రశేఖర్ పేరుతో వ్యక్తికి ఆయన వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత ఈ చంద్రశేఖర్ నాకు ఈ వెపన్ వద్దు, అది అంతా బాగాలేదు, సో బాగాలేదు కాబట్టి నాకు ఇది వద్దు అట్లా చెప్పిన తర్వాత వీళ్ళు ఈ వెపన్ వేరే వాళ్ళకి అమ్మాలి అది దృష్టిలో పెట్టి ఇక్కడ వచ్చే క్రమంలో మన వాళ్ళు వాళ్ళకి పట్టుకున్నారు. సో దీంట్లో ఒకటి Ertiga vehicle, white colour vehicle, ఒక షార్ట్ వెపన్తో పాటు రెండు లైవ్ కార్ట్రేజెస్, ఐదు ఫోన్స్ సీజ్ చేశారు. సో యాక్చువల్లీ జయరామ్ అనే వ్యక్తి NDPS మీద చాలా బ్యాడ్ నేమ్, అంటే పెద్ద క్రిమినల్ ఆయన. సో ఈ NDPS activity చేసే టైంలో ఆయనకి ఇది అవసరం ఉంది కాబట్టి ఆయన డిమాండ్ చేశారు. సో వీళ్ళు అందరూ అరేంజ్ చేసి లాస్ట్లో ఇది రిపీట్ చేశారు కాబట్టి ఇక్కడ మన ఏరియాలో వాళ్ళు అమ్మడానికి ట్రై చేశారు. అదే క్రమంలో మన దగ్గర వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. సో ఈ దీంట్లో ముఖ్యంగా ఈ A1 Gopi, ఆయన హ్యాబిచువల్ అఫెండరే. ఇంతకుముందు మూడు థెఫ్ట్ కేసెస్, ప్రాపర్టీ కేసెస్, నాలుగు NDPS cases ఉన్నాయి. మొన్న కూడా ఒక 2-3 కేసెస్ ఇంకా ఆయన మీద రిజిస్టర్ అయినాయి. సో ఆయన మీద కూడా కేసెస్ ఉన్నాయి. దీంతో పాటు మన దగ్గర ఈ దొంతాగని సందీప్ ఆయన ఉన్నారు. ఆయన మీద కూడా ఒకటి NDPS case ఉంది. మెరుగు సిద్ధార్థ్ ఆయన కూడా దీంట్లో సపోర్ట్ చేశారు. సో టోటల్ ఆరుగురు ఈ కేసులో మనం ఇప్పటివరకు ఫిక్స్ చేశారు. దాంట్లో ఐదుగురు మన కస్టడీలో ఉన్నారు. ఈ ఇమ్రాన్ ఖాన్ది సెపరేట్ వారెంట్ తీసుకొని ఆయన కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం ఈవెంట్లో మా మెయిన్ మన DSP Mahabubabad Tirupati గారి ఆధ్వర్యంలో గైడెన్స్లో ఇది జరిగింది. CI Mahabubabad rural survey గారు చాలా బాగా పనిచేశారు. దీంతో పాటు SI K సముద్రం మురళీధర్, SI మన CCS Tahir బాబా ప్లస్ వాళ్ళ టీం చాలా బాగా పనిచేశారు కాబట్టి నా తరఫున వాళ్ళకి special congratulations. Keep it. Thank you.